పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురాకపోవడంతో భార్యను భర్త హత్య చేసిన ఘటన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం కిష్టారంలో జరిగింది. జంగిరెడ్డి అనే వ్యక్తి పోలిపల్లి పారిశ్రామిక వాడలో ఓ కంపెనీలో పనిచేస్తున్నాడు. భార్య అనితను పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురావాలంటూ కొంతకాలంగా వేధిస్తున్నాడు. ఈ క్రమంలో ఆమెను చంపేసి పోలేపల్లి సమీపంలోని నిర్మానుష్య ప్రదేశంలో పడేశాడు. ఏమీ తెలియనట్టు తన భార్య అదృశ్యమైందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కుమార్తె ఇచ్చిన ఫిర్యాదుతో హత్య విషయం వెలుగులోకి వచ్చింది.
రిటర్న్ వస్తుంటే చెప్పింది నాకు మమ్మీ, ఇట్లా డాడీ నాకు తావు చూసిండు, నన్ను చంపడానికి ఒక పెద్ద గుంత ఉంది, అక్కడ ఎవరు మనుషులు లేరు, ఒక వైర్ ఉంది, ఏరుకుందాం దా అని చెప్పి కట్టించి ఇద్దరు ఏరుకున్నారంట. కుక్కలు అన్నీ అరిచేసరికి బండ్ల సౌండ్ అయ్యి భయం అయ్యి మళ్ళీ ఇంటికి తోలుకొని పోయిండు. ఇంటికి వచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఫోన్ చేసింది, ఇట్లా చేసిండు నన్ను చంపుతాడంట అంటే నేను అడుగుతా ఈ మమ్మీ నువ్వు ఒకసారి అని చెప్పిన. అడిగితే అవును చంపుదామని అనుకున్నా, నాకు పానం ధరియలేదు, తోలుకొచ్చినా అని చెప్పిండు. ఎందుకు డాడీ అట్లా చేసారంటే ఈయనకు పైసలు కావాలంట, 2 లక్షలన్నా ఖచ్చితంగా కావాలంటే సరే రేపు ఈడికి రాండి, ఏదో ఒకటి మాట్లాడుకుందాం, మీరు కొట్లాడుకోవద్దు అని చెప్పిన. కానీ మా డాడీ శనివారం రోజే 2 గంటలకు బస్ ఎక్కించిన అని చెప్పిండు. కానీ అంతలోపే మమ్మీని ఇట్లా చేసిండని నిన్న మొన్న తెలిసింది మాకు. ఇంతకు మించి ఏం తెలియదు.
బి జంగిరెడ్డి తన భార్య అనిత కనపడతలేదని ఆమెని 17వ తారీఖు మధ్యాహ్నం సుమారు 2 గంటలకి బస్సు ఎక్కించినానని మనకి మిస్సింగ్ కేసు కింద పిటిషన్ జరిగింది. ఆ కేసు నమోదుపరిచి ఆ రోజు నుంచి ఇన్వెస్టిగేషన్ పరిశోధన చేస్తున్నాం. వాళ్ళ బిడ్డ అయిన ఫస్ట్ బిడ్డ తన తండ్రి మీద అనుమానం ఉంది ఈ మరణం పైన స్ట్రాంగ్గా చెప్పడం వల్ల ఈరోజు మార్నింగే కిష్టారం విలేజ్లో అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేయగా అతను తన భార్యని అతనే చంపినట్టు, ఆయన వస్తే ఆ యొక్క డెడ్ బాడీని చూపిస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన చెప్పిన తర్వాత ఈ ప్రాంతానికి కిష్టారం మన పోలేపల్లి అవుట్స్కట్స్ సెజ్ యొక్క వేస్ట్ మెటీరియల్ పడేసే ప్లేస్కి వచ్చి అతను ఆ యొక్క భార్యని చంపి ఎక్కడైతే పడేశాడో ఆ డెడ్ బాడీని ఆయన చూపించడం జరిగింది.